సమాజ సేవ చేయాలంటే మనసులో నిజంగా ఆ పట్టుదల ఉండాలి. దానికి డబ్బుతో వయసుతో సంబంధం లేదు అని నిరూపించారు డెబ్బై నాలుగేళ్ల Anuradha Kulkarni. ఈమె నిజమైన సేవకురాలు. Mumbai లో ముప్పై ఏళ్లుగా ప్రజాసేవ చేస్తున్నారు. అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి రూపాయి కూడా ఆశించకుండా సేవ చేస్తున్నారామె. గతంలో ఆమెకు పోలీస్ శాఖ నెలకు కొంత డబ్బిస్తామన్నా కూడా నో చెప్పారు. ఎందుకంటే నేను ఫ్రీగా సేవ చేస్తాను, నాకున్న సమయంలో నేను మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని చెబుతారామె. వయసు డెబ్బై నాలుగేళ్లు, కానీ అనురాధ నేటికి రయ్యమని తన హోండా యాక్టివా మీద Mumbai రోడ్ల మీద దూసుకెళ్తూ ఉంటారు. ఈమె పేరు ఇప్పుడు ఎందుకు ప్రచారంలోకి వచ్చిందంటే ఓ ఘటన జరిగింది. జేమ్స్ బాండ్ రేంజ్లో ఆమె ఓ దొంగను చేజ్ చేశారు. Anuradha Kulkarni ఎప్పుడు రోడ్ల మీద ట్రాఫిక్ క్లియరెన్స్ లో చాలా కీలకంగా ఉంటారు. ఎవరికైనా ఎమర్జెన్సీ సేవలు అవసరమైనా కూడా ఆమె శాంటాక్రూజ్ ఏరియాలో అందుబాటులో ఉంటారు. ఆమె డ్రెస్ లేని పోలీస్ అని చాలా మంది ఆ ఏరియాలో ఉండే ముంబైకర్స్ కి తెలుసు. అయితే మార్చి చివరి వారంలో అనురాధ మామూలుగా ఓ షాప్ కు తన బైక్ మీద వచ్చారు. ఓ వ్యక్తి ఏటీఎంలో నుంచి ఐదు వేలు డ్రా చేసుకుని బయటకు వచ్చాడు. రోడ్డు మీద డబ్బులు లెక్క పెడుతూ ఉన్నాడు. మరి దొంగ ఎలా వచ్చాడో ఏంటో కానీ వేగంగా వచ్చి డబ్బు లాక్కొని పరిగెత్తడం మొదలుపెట్టాడు. దీంతో ఆ డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి అరుస్తూ దొంగను చేజ్ చేస్తూ ఉన్నాడు. ఆ పక్కనే ఉన్న అనురాధ చూశారు. అంతే, వెంటనే లోకల్ పోలీసులకు కాల్ చేసేశారు. ఆ తర్వాత హెల్మెట్లో ఫోన్ పెట్టుకుని బైక్ మీద చేజ్ చేయటం మొదలుపెట్టారు. ఆ వయసులో కూడా ఆమె యమ స్పీడ్గా డ్రైవ్ చేయటం మొదలుపెట్టారు. అయితే దొంగ పక్కనే ఉన్న ఓ కాలనీలోకి ప్రవేశించాడు. ఆ కాలనీ దాటి మెయిన్ రోడ్డు మీదకు వెళ్లాలంటే రెండే దారులున్నాయి. దీంతో పోలీసులను రెండే వైపు రమ్మని చెప్పారు. ఆమె చెప్పినట్టుగానే ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ వీధి చివరిలో కాపు కాశారు. అనురాధ చెప్పిన దొంగ ఆనవాళ్ల సాయంతో మెరుపు వేగంతో పట్టుకున్నారు. ఈలోపు వెనకాలే అనురాధ కూడా వేగంగా వచ్చేశారు. దీంతో దొంగను తీసుకుని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు పోలీసులు. ఆమె మాత్రం డబ్బు పోగొట్టుకున్న వ్యక్తి కోసం వెనక్కి వెళ్లి ఆమె తన బైక్ మీద స్టేషన్కు తీసుకొచ్చారు. అక్కడ ఎస్ఐకి ఇతర అధికారులకు చెప్పి ఆ ఐదు వేల రూపాయలను అక్కడికక్కడే ఇప్పించారు ఆమె. ఇక ఆ వ్యక్తి అనురాధకు కృతజ్ఞతలు చెప్పారు. ఇది మాత్రమే కాదు, సరిగ్గా ఆరు నెలల క్రితం ఓ వాచ్మ్యాన్ తాను కాపలా కాస్తున్న ఇంటి ముందు నిలబడ్డాడు. యథాలాపంగా రీల్స్ గీకేస్తూ ఉన్నాడు. రీల్స్ మైకంలో ఉండిపోయాడు. కానీ దొంగ బైక్ మీద వస్తూ వాచ్మెన్ ఫోన్ లాక్కొని పారిపోయాడు. దీంతో అతను లబో దిబోమంటూ జుహూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ప్రాంతంలోనే బాలీవుడ్ సెలబ్రిటీల ఇళ్లు, పొలిటికల్ లీడర్స్ ఇళ్లు ఉంటాయి. దీంతో పోలీసులు సీసీటీవీ కెమెరాలో చూశారు. క్రైమ్ బ్రాంచ్ కూడా ఈ కేసుపై ఎంక్వైరీ చేసింది, కానీ దొరకలేదు. ఓ నెల తర్వాత ఓ క్లూ దొరికింది. ఆ దొంగ గతంలో స్వీపర్గా పనిచేశాడు. కొద్ది రోజులు ఓ కాంట్రాక్టర్ కింద కూడా పనిచేసినట్లు తెలిసింది. కానీ అతని ఫోన్ నంబర్ కూడా పోలీసులకు చిక్కలేదు. దీంతో పోలీసులు అనురాధను సంప్రదించారు. ఆ దొంగను పట్టుకునేందుకు సాయం చేయాలని కోరారు. ఇక అనురాధ ఏకంగా సీక్రెట్ గా ఆపరేషన్ మొదలు పెట్టారు.
ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి వాకింగ్ పేరుతో వీధుల్లో తిరిగేవారు. స్వీపర్స్తో పరిచయం పెంచుకుని మాట్లాడేవారు. అలా ఆ దొంగ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ను చూపిస్తూ ప్రశ్నించగా ఓ వారం తర్వాత పక్కా అడ్రస్ దొరికింది. దీంతో వెంటనే జుహు పోలీసులకు సమాచారం ఇచ్చారామె. ఆ తర్వాత ఆ దొంగ అద్దెకుంటున్న ఓ స్లంలోని ఇంటిపై రైడ్ చేశారు పోలీసులు. అంతే, దొంగ దొరికేశాడు. ఆ విషయంలో ఆమెకు పదివేల రూపాయల నగదు పారితోషికం కూడా ఇచ్చారు. కానీ ఆమె ఆ డబ్బును తీసుకున్నా కూడా తనకు సాయం చేసిన ఓ స్వీపర్కు ఐదు వేల రూపాయలను బహుమతిగా ఇచ్చారు. ఎందుకంటే నేను నిజాయితీగా కష్టపడ్డా కూడా ఓ పేద మహిళ నిజాయితీగా దొంగను పట్టించిందని తన మంచి మనసు చాటుకున్నారామె. ఇవే కాదు, అంతకుముందు సరిగ్గా ఓ నెల రోజుల క్రితం ఆమె యథావిధిగా శాంటాక్రూజ్ బిజీ సెంటర్లో ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్నారు. అప్పుడే ఓ బైకర్ వేగంగా వచ్చి సిగ్నల్ దగ్గర జారిపడ్డాడు. అతని మీదుగా ట్రక్ వెళ్ళింది. ఆ బైకర్ అక్కడికక్కడే చనిపోయాడు. దీంతో జనం ట్రక్ డ్రైవర్ను కిందికి లాగి చితకబాదుతున్నారు. ఇంతలో ఆమె వేగంగా వెళ్లి ఆ డ్రైవర్ను కాపాడారు. అతని తప్పు లేదు, బైకర్ జారిపడ్డాడు, వెనుక వీలు కిందకు వెళ్లిపోయాడు. డ్రైవర్ను కొడితే మీ మీద పోలీస్ కేసు పెడతామని ఆమె ఆ ట్రక్ డ్రైవర్ను రక్షించారు. ఇంతలో ఆమె సమాచారం ఇవ్వగానే వచ్చిన పోలీసులు ఆ ట్రక్ డ్రైవర్ను తీసుకెళ్లారు. ఈ కేసులో ఆమె ప్రత్యక్ష సాక్షిగా నిలబడి కోర్టుకు హాజరై సాక్ష్యం కూడా చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ సాక్ష్యం కూడా ఉంది. దీంతో ఆ ట్రక్ డ్రైవర్ ఫ్యామిలీ మొత్తం ఆమె కాళ్ల మీద పడ్డారు. మీరు లేకుంటే నేను జైలుకెళ్లేవాడినంటూ కృతజ్ఞతలు చెప్పారు. ఇలా ఒకటా రెండా ముప్పై ఏళ్లుగా ఆమె పోలీసులకు సాయంగా ఉన్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారంటే దానికి కూడా ఓ స్టోరీ ఉంది. ఆమె ముప్పై ఏళ్ల క్రితం ట్రాఫిక్ పోలీస్ ఉద్యోగం సంపాదించారు. ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ కూడా తీసుకున్నారు. ట్రాఫిక్ కానిస్టేబుల్ గా డ్యూటీలో జాయిన్ అయ్యే రోజే ఆమెకెందుకో యూనిఫామ్ వేసుకోవాలనిపించలేదు. ఈ జాబ్ నాకు సూట్ కాదేమో అనుకున్నారు. కానీ సమాజానికి ఉపయోగపడే పని చేయాలని మాత్రం ఉండేది. ఆ తర్వాత ఆమె ఆ జాబ్ వదిలేసి తన చదువుకు సూట్ అయ్యే ఓ ప్రైవేట్ ఉద్యోగం చేయటం మొదలుపెట్టారు. మరోవైపు భర్త అశోక్ కులకర్ణి బ్యాంక్ మేనేజర్. వీరికి ఆర్థికంగా సమస్యలు లేవు. ఆమె కొన్నాళ్ల పాటు జాబ్ చేసి మానేశారు. ఆ తర్వాత సిటిజన్ పోలీస్గా తన పేరును బాంద్రా పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకున్నారు. ఇన్ఫార్మర్గా కూడా పోలీసులకు సేవలందించారు. కానీ ఆమెకి ఎన్నిసార్లు మనీ ఆఫర్ చేసినా కూడా తీసుకోలేదు. జూహు, బాంద్రా నుంచి శాంటాక్రూజ్ వరకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ట్రాఫిక్ ను క్లియర్ చేస్తారామె. వృద్ధులకు సాయం చేస్తారు. ట్రాఫిక్ ఆపేసి స్కూల్ పిల్లలను రోడ్డు దాటిస్తారు. ఇలా ముప్పై ఏళ్లుగా ఆమె ట్రాఫిక్ సేవలు అందిస్తున్నారు. ఇక ఆమె భర్త రెండు వేల పద్నాలుగులో చనిపోయారు. పెన్షన్ గా సొమ్ము కొంత వస్తూ ఉంటుంది. కానీ Mumbai లో కాస్త లగ్జరీగా బ్రతకాలన్నా కూడా చాలా ఖర్చులుంటాయి. మరి మీరు ఎలా ఆర్థికంగా ఉండగలుగుతున్నారంటే, నేను నా పిల్లల మీద ఆధారపడనక్కర్లేదు. నాకు మా అత్తగారు టారెడోలో పెద్ద బంగ్లాను గిఫ్ట్గా ఇచ్చారు. మేము సంపాదించింది మా పిల్లలకి ఇచ్చేసాం. కానీ మా అత్తగారింటి నుంచి వచ్చే అద్దెలు నాకు ఎక్కువగానే ఉంటాయి. ఆ డబ్బుతో కొంత పేదలకు సాయం చేస్తాను. నా ఖర్చులకు కొంత ఉంచుకుంటాను. మనవాళ్ళు మనవరాళ్లకు కొంత ఇచ్చేస్తాను. ఇక నాకు రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాలన్నదే కోరిక.
ఎందుకంటే ఈ రోడ్డు ప్రమాదాల వల్ల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అందుకే ప్రమాదకరమైన ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు రాకముందే వచ్చి నేను కంట్రోల్ చేస్తాను. నా మెడలో విజిల్ ఎప్పుడూ ఉంటుంది. ఈ పొల్యూషన్కు నేను భయపడను. దేవుడి దయ వల్ల అనారోగ్య సమస్యలు రాలేదు. రాంగ్ సైడ్ వచ్చేవారిని ఆపి హెచ్చరిస్తుంటాను. ఎవరైనా రూడ్గా మాట్లాడితే వెంటనే పోలీసులకు కాల్ చేసి ఆ వెహికల్స్ని సీజ్ చేయిస్తాను. నేను చెప్పానంటే ఎంత పెద్ద అధికారైనా కూడా వింటారు, నా మాట నమ్ముతారు. నేను నిజాయితీగా ఉంటానని వారికి తెలుసు అంటారు అనురాధ. అయితే జుహూ ప్రాంతంలో ఉండే షాప్ యజమానులు, ఆటో డ్రైవర్లు, చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టుకున్న వారు అనురాధను చూడగానే నమస్కారం పెడతారు. చాలా మందికి ఆమె గురించి తెలుసు. ఇలా సాయం చేయడం నాకు చాలా ఇష్టమంటారు. అందుకే అనురాధకు ప్రత్యేకంగా డ్యూటీ వేస్తారు ట్రాఫిక్ పోలీసులు. ఎక్కడైనా ట్రాఫిక్ సమస్యలు వచ్చి పోలీస్ సిబ్బంది లేకుంటే ఆమెకే ఫోన్ చేస్తారు. కాస్త వెళ్ళి చూడండి మేడం అంటారు. లేదంటే సాయంగా ఉండమని కోరుతారు. విఐపీలు వచ్చిన సమయంలో కూడా ఆమెకు స్పెషల్గా ఐడి కార్డు ఇచ్చి మరీ సేవలు ఉపయోగించుకుంటారు. కానీ ఆమె మాత్రం పైసా తీసుకోదు. నడి రోడ్డు మీద ఎండలో వానలో కూడా డ్యూటీ చేస్తారు. ఎన్నో వందల సార్లు బెస్ట్ సిటిజన్ అవార్డు కూడా అందుకున్నారు ఆమె. బాలీవుడ్ యాక్టర్ అనుపమ్ ఖేర్ చేతుల మీదుగా సత్కారం కూడా జరిగింది. అయితే ట్రాఫిక్ అంటే కేవలం సమస్యలను పరిష్కరించడం కాదు, ఎవరైనా గాయపడితే వెంటనే ట్రీట్మెంట్ చేసేందుకు మెడికల్ కిట్ను కూడా తన బైక్లో ఉంచుకుంటారు ఆమె. ఫస్ట్ ఎయిడ్ చేసి వెంటనే ఆసుపత్రికి పంపుతారు. గాయాలకు కట్లు కూడా వేసేస్తుంటారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు ఉచితంగా ట్రీట్మెంట్ చేసేందుకు తానే దగ్గరలోని ఆసుపత్రికి ఫోన్ చేసి ఫలానా వ్యక్తి వస్తున్నాడు, వేగంగా ట్రీట్మెంట్ చేయమని చెబుతారు ఆమె. దీంతో పోలీసులు కూడా ఆమెను ప్రత్యేకంగా గౌరవిస్తారు. గుడ్ మార్నింగ్ మేడం అంటూ ఐపీఎస్ అధికారుల నుంచి కింది స్థాయి వరకు అందరూ సెల్యూట్ చేస్తారు. ఎందుకంటే ఏమీ ఆశించకుండా సమాజానికి సేవ చేస్తున్నారు ఆమె. ఎంతో మందికి Anuradha Kulkarni స్ఫూర్తినిస్తున్నారు. మనం కూడా ఆమెకు సెల్యూట్ చేద్దాం. మరి Anuradha Kulkarni గారిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.